హాయ్ అండి, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇవాల్టి మన కర్రీ రెసిపీ సంక్రాంతి స్పెషల్ నాటుకోడి కూర. ఈ కర్రీని వేడి వేడి అన్నంతో తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మరి ఇంకెందుకు లేటు, ఈ కర్రీని చాలా టేస్టీగా ఎలా రెడీ చేసుకోవాలో తయారీ విధానం మీకోసమండి. ఒక 2 కేజీలు నాటుకోడి పుంజు తీసుకున్నానండి నేను. అది 2 కేజీలు అయింది కూర కాబట్టి ఇంత పెద్ద పాత్ర తీసుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు ఇందులోకి 2 గరిటెల ఆయిల్ వేసుకొని ముందుగా ఒక 2 బిర్యానీ ఆకులు, ఒక 4 లవంగాలు వేసుకొని ఒక అర స్పూను సాజీరా కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. సాజీరా వేసుకొని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని వేయించేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు అన్నీ కూడా త్వరగా మగ్గి ఫ్రై అవ్వడానికి టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుంటే త్వరగా ఫ్రై అయిపోతాయండి. ఫ్రెండ్స్, నాటుకోడి కూర ఎప్పుడు కూడా గట్టిగా ఉంటుందని చాలామంది కుక్కర్లో వండుతారు. మనం కుక్కర్లో కంటే ఇలా పాత్రలో వండుకుంటేనే టేస్ట్ ఎక్కువ ఉంటుంది. కుక్కర్లో అయితే ఒక 3-4 విజిల్స్తో అయిపోద్ది అనుకుంటాం, కానీ టేస్ట్ మిస్ అవుతాం ఫ్రెండ్స్. అదే ఇలా మనం వంట పాత్రలోనే వండుకుంటే వాటర్ ఎక్కువ పడ్డా కూడా చక్కగా ప్రాపర్గా కుక్ అయ్యి చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. నాటుకోడిని ఎప్పుడైనా సరే ఇలా వంట పాత్రలోనే చేసుకోండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలన్నీ కూడా చాలా బాగా మగ్గాయి కదా, ఇప్పుడైతే ఈ చికెన్ మొత్తం వేసేసుకోవాలి. ఇది పెద్ద సైజు కోడిపుంజు కాబట్టి ఎంత ఎక్కువ మాంసం అయిందండి, ఒక 2 కేజీలు దాటే ఉంటుంది ఈ చికెన్ మొత్తం. ఈ కూరను ఈ ఉల్లిపాయలో బాగా ఫ్రై అవ్వనివ్వాలండి. దగ్గర దగ్గర ఒక 10 మినిట్స్ వరకు కూడా ఈ ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలి. కలపడం కష్టమవుతుందని ఇలాగా చేస్తున్నాను నేను, కుదుపుతున్నాను. ఇప్పుడైతే మూత పెట్టి బాగా మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత కూడా బాగా కలుపుకోవాలి. అడుగు అనేది పట్టనివ్వకుండా చూసుకోవాలి ఫ్రెండ్స్. ఈ ఆయిల్లో ఈ చికెన్ మొత్తం ఇలా ఫ్రై అవుతేనే అక్కడే సగం ఉడికిపోతుందన్నమాట. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత 2 కేజీలు కాబట్టి ఒక 6 స్పూన్లు వేసుకోవాలి కారం. అప్పుడు స్పైసీగా టేస్టీగా ఉంటుంది. మనం వేసే ఉప్పు, కారం అలాగే మసాలాలను బట్టే ఈ నాటుకోడి కూరకి టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ కారంలో కూడా ఒక 6-7 మినిట్స్ వేయించాలి బాగా. ఇలా వేగిన తర్వాత అల్లం, వెల్లుల్లి, జీలకర్ర పేస్ట్ బట ఇది వేసుకొని కూడా బాగా వేయించుకోవాలి. ఇది ఒక 3 స్పూన్లు వేసాను నేను.
ఇలా వేసి ఒక 5 మినిట్స్ వరకు వేయించాలి. ఈ అల్లం వెల్లుల్లి జీరా పేస్టు పచ్చివాసన పోయేంత వరకు కూడా వేయించాలండి. ఒకసారి మూత పెట్టి కూడా మగ్గించుకొని ఇప్పుడు ఒకసారి తీసి మనకి ఈ నాటుకోడి కూరతో వచ్చిన వాటి కిడ్నీస్ అలాగే గుండెకాయలు ఉంటాయి కదండి, లివరు, ఇవన్నీ కూడా ఇప్పుడు వేసుకొని కొంచెం మగ్గిన తర్వాత మనం తీసుకున్న చికెను బాగా ముదరదైతే ఒక 3 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. ఒకవేళ కొంచెం లేతదే అనిపిస్తే కనుక ఒక 2 గ్లాసులు వాటర్ వేసుకొని ఈ వేసిన వాటర్ అంతా కూడా చిక్కబడేంత వరకు కూడా బాగా ఉడకనివ్వాలి ఫ్రెండ్స్. తర్వాత చికెన్ మసాలా వేసుకోవాలి. మనం కర్రీని దించేస్తాము ఒక 10 మినిట్స్లో, 5 మినిట్స్లో అనగా చికెన్ మసాలా వేసుకోండి. అప్పుడు బాగా మంచి రుచినిస్తుంది. ఇప్పుడైతే ఆల్మోస్ట్ బాగా ఉడికిపోయిందండి. కొత్తిమీర వేసేసుకుందాము. ఇప్పుడు ఈ కర్రీని మొత్తం ఒక ప్లేట్లో వేసుకొని సర్వ్ చేసుకోవడమే. Bye bye.